Hello guys, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? సో నేను మొన్నటి నుంచి చెప్తున్నాను కదా, థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం చూసేస్తామన్నమాట. ఈరోజు ఎవరి మీద ఈ పర్సన్కి పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ మీద లేదా థర్డ్ పర్సన్ మీద? తనకు కరెక్ట్ పర్సన్ అండ్ తనకు సరైన జోడి, ఇలా ఈ పర్సన్ ఎవరి గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మనం ఈరోజు చూసేస్తున్నాం, ఓకేనా? మీకు కనుక నా వీడియోస్ ఎంతో అంత హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. అండ్ అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? మరి చూద్దాం ఈరోజు ఎవరి గురించి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. ఈ కార్డులో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ ఈ బ్లాక్ కలర్ డెక్లో మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం చూద్దాం, ఓకేనా? రీడింగ్ని మీరు ప్రతి ఒక్కరూ క్లైమ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? మీ పర్సన్తో ఉన్న జ్ఞాపకం ఏదైతే ఉంటుందో మెమరీస్, అవి మీరు తలుచుకోండి, తన నేమ్ని మీరు తలుచుకోండి, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Justice, Page of Pentacles, Queen of Wands, Two of Wands, Eight of Wands, Nine of Swords, Eight of Swords, Nine of Wands, Eight of Cups, the Lover, Emperor and Temperance అండి. ఓకే, మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, ఇప్పుడు థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూయర్స్ వారి పార్ట్నర్ థర్డ్ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు?
The sun card వచ్చింది, lover card, page of pentacles, ace of wands, three cards వచ్చాయి, four of cups, devil, three of pentacles, the world, knight of swords, six of wands, knight of wands అండి. ఇది ఇక్కడ స్పెల్లింగ్ తప్పు పడినట్టుంది. అండ్ ఇది అండ్ ఇది సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. Moon card. Okay okay ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఎంప్రెస్ అనమాట. మీకు సంబంధించిన బాటమ్ ఆఫ్ the deck ఏం వచ్చింది చూద్దాం. ఓకే, సేమ్ డెవిల్ వచ్చింది, ఇక్కడ కూడా డెవిల్ వచ్చింది. చూద్దాం ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకుంటున్నారంటే, మీరు చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ ఒక ఎంపరర్ లాగా ఉండే పర్సన్. మీరు మంచి సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాత గల పర్సన్ అయి ఉండొచ్చు. ఒక్క నిమిషం అండి, కార్డ్స్ ఇక్కడ కనిపించడం లేదు కదా. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి మెయిన్ కారణం ఏంటిదంటే మీ మీద తనకి అట్రాక్షన్ ఉండడం. ఇక్కడ మీరు చాలామంది ఏంటిదంటే ఇండిపెండెంట్గా ఉంటున్నారు. మీ లైఫ్లో మీ లైఫ్లో మీరు హ్యాపీగా బిందాస్గా బతుకుతున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి మనీ ఆశ అనేది తను మేబీ ఎక్స్పెక్ట్ చేయడం లాంటిది ఇక్కడ మెసేజ్ లాంటిది చూపిస్తుంది అనమాట. మనీ ఆశించారు ఈ పర్సన్ మీ వైపు నుంచి అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మేబీ మీకు మీ పర్సన్కి సంబంధించింది రిలేషన్ ఎలా మొదలైందంటే, ఈ పర్సన్ మీరు ఇద్దరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఆన్లైన్ లేదా కెరియర్ విషయంలోనే మీరిద్దరు పరిచయం అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఎలా అంటే, మీరు తనని ఏదో విషయంగా జడ్జ్ చేయడం అంటే మీరు చాలా టెంపర్గా ఉండడము మీ పర్సన్ అనుకుంటున్నారండి, నేను కాదు, ఓకేనా? మీరు చాలా టెంపర్గా ఉంటున్నారు అండ్ ఎంపరర్ లాగా ఉంటున్నారు. తనని ఏ విషయంలో కూడా మీరు గెలవనివ్వడం లేదు. ప్రతిసారి తన మీద అరవడం, ప్రతిసారి తనతో గొడవ పెట్టుకోవడము, అలా మీరు చేస్తున్నారు అని పర్సన్ మీ గురించి తను అనుకుంటున్నారనమాట. మీ వలన ఈ పర్సన్ తన మనశ్శాంతి అనేది తను పొడగొట్టుకున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మీ హస్బెండా, మీ వైఫా, మీరు లవర్సా, what ever అండి, మీ రిలేషన్ బట్టి మీరు తీసుకోండి. మీ పర్సన్ మీ గురించి తను ఈ విధంగా ఫీల్ అవుతున్నారు. మీకు ఇంకా క్లారిటీ కావాలి మీ పర్సన్ విషయంలో అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? మనకి కార్డ్లో ఎలా ఉంటే నేను అలా చెప్తాను. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా తీసుకోవాలండి. ఓకేనా? ఒకసారి పాజిటివ్ వస్తుంది, ఒకసారి నెగిటివ్ వస్తుంది. తన మనసులో ఉన్న ఆ నిజాలు అనేది కార్డ్ ద్వారా బయటపడతాయి. ఓకే, సో ఈ పర్సన్ మీ విషయంలో తను చాలా సఫర్ అయ్యారు అండ్ మీరు తనని అసలు లెక్క కూడా చేయలేదు. తన వెనకాల మీరు గాసిప్స్ లాంటిది ఏదైనా చేసి ఉండొచ్చు, లేదా తనని మోసం చేశారు అని పర్సన్ అనుకుంటున్నారు. మీ లైఫ్లో మేబీ మీరు చాలామంది ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ అనేది తనకి తెలియకుండా మీరు మెయింటైన్ చేస్తున్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. తనకి ఎడవాలా, మీ లైఫ్లో నుంచి పూర్తిగా వెళ్ళిపోవాలా తనకు అర్థం కాలేదు. చాలా టెన్షన్, మనశ్శాంతి లేని జీవితం ఈ పర్సన్ గడిపారు. ఈ పర్సన్ యాక్చువల్గా చెప్పాలి అంటే తను మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని పర్సన్ అనుకున్నారు. కానీ మీ విషయంలో ఈ పర్సన్ చాలా సఫర్ అయ్యారు. అందుకనే ఇక్కడే మీ లైఫ్లో నుంచి తను తప్పనిసరి పరిస్థితిలో తను వెళ్ళిపోయారు అని పర్సన్ తన ఫీలింగ్, తన మెసేజ్ అనేది ఇక్కడ ఉందన్నమాట. ఓకే, మీ లైఫ్లో వచ్చి తను చాలా తప్పు చేశాను అని పర్సన్ అనుకుంటున్నారండి. మీలాంటి వారి లైఫ్లోకి వచ్చి పర్సన్ చాలా తప్పు చేశాను అని పర్సన్ చాలా గిల్టీగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ మీరు ఈ పర్సన్కి తెలియకుండా ఏదైనా చేశారా, లేదా మీ పర్సన్కి తెలియకుండా మీరు వేరే పర్సన్ని చూస్ చేసుకున్నారా, లేదా తనే గురించి తన ఫ్యామిలీతో మాట్లాడారా, what ever ఏదో జరిగింది. సో అందుకని పర్సన్ చాలా సఫర్ అవుతున్నారనమాట. కానీ మీ పర్సన్ చూడండి, ఇక్కడ ఏది జరిగినా సరే ఇద్దరు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్, లేదా మీ పర్సన్ మీకు న్యాయం చేయలేదు అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమో మీరు ఎప్పుడూ తనని అసలు అర్థం చేసుకోవడం లేదు, ఎప్పుడు అనుమానిస్తూ ఉన్నారు, తనని మనిషిని మనిషిలాగా మీరు చూడడం లేదు. ఇక్కడ మనీ గురించి ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, ప్రాపర్టీ గురించి ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, ఫ్యామిలీ అని ఇంకొక పర్సన్ కానీ మీ ఇద్దరి మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తున్నాయి అని ఇక్కడ మెసేజ్ అనేది ఉందన్నమాట. కానీ మీ పర్సన్ మేబీ తను థర్డ్ పర్సన్ చూస్ చేసుకున్నారా, తన లైఫ్లో తను ఉన్నారా, what ever, కానీ ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అనేది చేయబోతున్నారనమాట. మళ్ళీ ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు.
రీకన్సిలేషన్ మళ్ళీ ఉందండి. మీరు ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ చేయాలి, మీతో మాట్లాడాలి అని పర్సన్ అనుకుంటున్నారు. తను సరిగా నైట్ అంతా నిద్రపోలేకపోతున్నారంటే మీకు సంబంధించిన మీ జ్ఞాపకం కానీ, మీకు సంబంధించిన ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చిందా, లేదా మీకు ఈ పర్సన్ న్యాయం చేయలేదా, తను మీ వైపు నుంచి కొన్ని బెనిఫిట్స్ పొంది మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారా, చాలా సఫర్ అవుతున్నారు. మనశ్శాంతి అనేది లేదు అసలు ఈ పర్సన్. మనశ్శాంతి లేని జీవితాన్ని తను గడుపుతున్నారు. తను పడుకుందాము అని అనుకున్నా లేనిపోని భయము, ఆందోళన, అదొక టార్చర్ అయిపోతుంది పర్సన్కి. మళ్ళీ పర్సన్ అయితే మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ ఉంది. ఈ పర్సన్ తను కాల్ అన్నా మెసేజ్ అన్నా చేయొచ్చు. మేబీ ఇక్కడ eight hours or two days లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ అన్నా మెసేజ్ అన్నా వస్తుంది డెఫినెట్లీ. ఓకేనా? ఈ పర్సన్ తను తన లైఫ్లో చాలా సఫర్ అవుతున్నారు. కానీ పర్సన్ ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ వచ్చింది. బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. తను తన లైఫ్లో ఏం జరిగినా సరే అని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మేబీ పర్సన్ తను వేరే కనెక్షన్లో మోసపోయారా, లేదా తను అనుకున్న పర్సన్ వారు కూడా కాదు అని పర్సన్కి అర్థమైందా, what ever. కానీ ఈ పర్సన్ మాత్రం చాలా సఫర్ అవుతున్నారనమాట. అండ్ మీ పర్సన్ సొసైటీలో మంచి పేరుగల పర్సన్ అయి ఉంటారు, లేదా హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు, లేదా రిచ్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, లేదా తను ఒక బాస్ కెడర్లో ఉండే పర్సన్తో మీరు డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా మీరు కూడా అలాగే ఉంటారనమాట. ఓకే, మీ పర్సన్ అయితే తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. తను స్టక్ అయిపోయారు. ఒకసారి మీరు వద్దనిపిస్తుంది, ఇంకోసారి మీరు కావాలనిపిస్తుంది. ఇప్పుడు ఈ పర్సన్కి మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అని పర్సన్కి ఉంది, కానీ తను స్టక్ అయిపోతున్నారనమాట. నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి. ఈ పర్సన్ మేబీ ఇక్కడ మెసేజ్ ప్రకారం మీకు తెలియకుండా మీ మీ వెనకాల ఈ పర్సన్ చాలా చేశారు. మీరు తనని జడ్జ్ చేస్తున్నారు, అనుమానిస్తున్నారు అని ఈ పర్సన్ అనుకున్నారు కదా, కానీ తను మీ వెనకాల చాలా చేశారండి. మిమ్మల్ని తెలియకుండా ఈ పర్సన్ థర్డ్ పర్సన్ మెయింటైన్ చేయడమా ఏదో చేశారు ఈ పర్సన్, లేదా ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కూడా తను మెయింటైన్ చేసి ఉంటారనమాట. ఓకే, అందుకనే ఈ పర్సన్ ధైర్యం చేసి ఆ ఫేస్ పెట్టుకుని ఎలా రావాలి, ఎలా మీతో మాట్లాడాలి అని పర్సన్కి అర్థం కావడం లేదనమాట. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, థర్డ్ పర్సన్ దగ్గర మీ దగ్గర తనకి ఏదైతే లభించలేదో ప్రేమ కానీ ఇంకేదైనా, థర్డ్ పర్సన్ దగ్గర ఈ పర్సన్కి చాలా లభించాయి. తను అక్కడ చాలా హ్యాపీగా ఉన్నారు. థర్డ్ పర్సన్ ఏంటిదంటే మీ పర్సన్ మీద చాలా ప్రేమను చూపించడము, మీ పర్సన్ ఒకటేసారి రెక్కలు వచ్చిన పక్షిలాగా తను అక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయాక.
తను తను అనుకున్న పర్సన్ ఇలాగే ఉండాలి, ఇది కదా అసలైన లైఫ్ అన్నట్టుగా తను అంత హ్యాపీగా బతికారు అక్కడ, అంత హ్యాపీగా ఉన్నారు. థర్డ్ పర్సన్తో అదే విధంగా తన లైఫ్ కూడా తను లీడ్ చేశారు. ఇక్కడ తన సోల్మేట్ కూడా అనుకున్నారు థర్డ్ పర్సన్ని. అండ్ థర్డ్ పర్సన్కి మంచి మంచి గిఫ్ట్లు ఇవ్వడం కానీ, థర్డ్ పర్సన్కి maybe daily call or message చేస్తూ ఉండడం, చాలా హ్యాపీగా అయితే ఈ పర్సన్ స్టార్టింగ్లో ఉన్నారు. థర్డ్ పర్సన్తో ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారనమాట. థర్డ్ పర్సన్ మీద ఈ పర్సన్కి ఫ్యాషన్ అనేది చాలా ఉంది. థర్డ్ పర్సన్ మీద ఈ పర్సన్కి ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా ఉంది. అంటే థర్డ్ పర్సన్తో ఈ పర్సన్ ఫిజికల్ రిలేషన్ పెట్టుకోవాలి, థర్డ్ పర్సన్తో ఇలా మెయింటైన్ చేయాలి, సో ఇలాంటివి ఉంటాయి కదా. కానీ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గర ఉన్నా ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనే ఆ బాధ ఈ పర్సన్ని ఎక్కడో ఒక దగ్గర తనని చాలా వెంటాడిందండి. ఇప్పుడు కూడా కావచ్చు మీ పర్సన్ మీతో సరిగా ఉండడం లేదు అనుకుంటే, తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారంటే ఈ పర్సన్ థర్డ్ పర్సన్తో ఉన్నా మీరు లేరు అనే లోటు, మీరు తన పక్కన లేరు, మీరు దూరం అయిపోయారు, ఈ పర్సన్ని దూరం చేసుకున్నారా, ఆ బాధ ఆ లోటు ఈ పర్సన్కి తెలుస్తుంది. Third person male or female, రాక్షసి రాక్షసుడు అలా ఉండొచ్చు అనమాట. అంటే చాలా డామినేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్ అర్థం చేసుకోవడం తక్కువ, అపార్థం చేసుకోవడం ఎక్కువ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ అక్కడ చాలా బాధపడుతున్నారనమాట. థర్డ్ పర్సన్ కూడా కావచ్చు, మీ పర్సన్కి తెలియకుండా ఏదైనా గాసిప్స్ లాంటిది తను చేయడమా, లేదా థర్డ్ పర్సన్ ఏంటిదంటే వేరే వారి మాటలు ఎక్కువగా వింటారండి. మీ పర్సన్ మాటలు థర్డ్ పర్సన్ వినరు, థర్డ్ పర్సన్ మాటలు మీ పర్సన్ వింటారు, థర్డ్ పర్సన్ వేరే వారి మాటలు వింటారనమాట. వారు ఏదైతే చెప్తారో అంటే తన లైఫ్లో థర్డ్ పర్సన్ లైఫ్లో తనని గైడ్ చేసే వారు ఎవరైనా ఉండొచ్చు తన లైఫ్లో. ఓకే, ఈ పర్సన్ వారి మాటలు ఎక్కువగా వింటారనమాట. వారు క్లోజ్ ఫ్రెండా లేదా అదర్ పర్సనా what ever, ఈ పర్సన్ మాత్రం వేరే వారి మాటలు వింటారు, మీ పర్సన్ మాటలు వినరు. అందుకని ఈ పర్సన్కి ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనవసరంగా ఈ పర్సన్ని చూస్ చేసుకున్నానా, అనవసరంగా తొందరపడ్డానా అనే ఆ ఫీలింగ్ ఈ పర్సన్కి మేబీ మీ పర్సన్కి వస్తుందన్నమాట. తన కర్మ ఏదైనా తనని వెంటాడుతుందా అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అనేది ఉందన్నమాట. థర్డ్ పర్సన్ మీద ఇక్కడ మీ పర్సన్కి లవ్ అనేది లేదండి, అస్సలు లేదు. ఇక్కడ కేవలం మీ పర్సన్కి థర్డ్ పర్సన్ మీద కేవలం అట్రాక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. ఇక్కడ మీ లైఫ్లో ఈ పర్సన్ ఉన్నప్పుడు మిమ్మల్ని బర్డెన్ అనుకున్నారు. థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళాక ఇది కదా నా లైఫ్ పార్ట్నర్ అనుకున్నది, ఇలాంటి పర్సన్ కదా, ఇలాంటి పర్సన్ ఉండాలనుకున్నాను కదా అన్నట్టుగా అనుకుని ఉంటారనమాట.
కానీ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాక ఈ పర్సన్కి వారి రియల్ ఫేస్ ఇక్కడ వచ్చింది కదా, డెవిల్ అంటే తన టూ ఫేసెస్, బయట ప్రేమ ఉన్నట్టుగా లోపల లేనట్టుగా ఉంటుంది కదా. ఆ రియల్ ఫేస్ అనేది ఈ పర్సన్ చూసి ఉంటారనమాట. అందుకని ఇక్కడ తను ఇక్కడ మూన్ ఎనర్జీలో ఉన్నారు. మేబీ ఈరోజు పౌర్ణమి కదా, అందుకనే తను చాలా బాధపడుతున్నారనమాట. తను థర్డ్ పర్సన్తో ఉన్న మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మేబీ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి ఇక్కడ రుణానుబంధం ఉంది, కార్మిక్ రిలేషన్ అనేది వీరిద్దరి మధ్యలో ఉంది. అండ్ ఇక్కడ మీ ఇద్దరికి కూడా కార్మిక్ రిలేషన్ ఉందండి. మీకు మీ పర్సన్కి మధ్యలో కూడా కార్మిక్ రిలేషన్ చూపిస్తుంది. థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి కూడా కార్మిక్ రిలేషన్ ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటిదంటే థర్డ్ పర్సన్ విషయంలో కొంచెం కర్మ అనుభవించడము, మీతో కొన్ని కర్మలు అనుభవించడం లాంటిది ఉంటుంది. పర్సన్ తన తలరాతలో మేబీ రాసి ఉంటుంది. ఇక్కడ డెస్టినీ కార్డు వచ్చింది కదా, తన లైఫ్లో మేబీ ఈ పర్సన్ పాస్ట్ లైఫ్లో ఏదైనా కర్మ లాంటిది చేసి ఉంటారండి. అందుకని ఈ పర్సన్ తనకి ఎక్కడ కూడా సంతోషం వెతుకుదాము అని అనుకున్న తనకి సంతోషం అనేది దొరకడం లేదు. చాలా విధాలుగా ఈ పర్సన్ సఫర్ అవుతున్నారు. తన డెస్టినీలోనే రాసి పెట్టి ఉంది ఇక్కడ. తను ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అందరూ తనని మోసం చేయడం కానీ, లేదా ఈ పర్సన్కి ఓపిక తక్కువ ఉండడం వలన ఈ పర్సన్ ఎవరిని భరించలేరు అన్నట్టుగా కూడా ఉందన్నమాట మెసేజ్. తను అనుకున్న విధంగా ఎవరు ఉండడం లేదు. ఇక్కడ మీరు ఉండడం లేదు, ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా ఉండడం లేదనమాట. అంటే ఈ పర్సన్ మేబీ మీ పర్సన్ చెప్పినట్టుగా మీరు తల ఊపాలి, అలా ఉంటేనే తనకి హ్యాపీ. థర్డ్ పర్సన్ కూడా అలా ఉండడం లేదు. ఇక్కడ మీరు ప్రాక్టికల్ పర్సన్, థర్డ్ పర్సన్ కూడా ప్రాక్టికల్ పర్సన్. మీరు ప్రాక్టికల్ పర్సన్, థర్డ్ పర్సన్ మాత్రం ఒక నరరూప రాక్షసి రాక్షసుడు అలా ఉంటారనమాట. అందుకనే ఈ పర్సన్ తనకి ఇలా ఎందుకు జరుగుతుంది, అసలు తన లైఫ్లో హ్యాపీనెస్ లేదా, అందరి చేతుల్లో ఈ పర్సన్ ఎందుకు ఇలా మోసపోతున్నారు, తనకి ఏమీ అర్థం కావడం లేదనమాట. చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కేవలం ఇక్కడ థర్డ్ పర్సన్ మీద ఈ పర్సన్కి కేవలం అట్రాక్షన్, ఫిజికల్గా పొందాలి, వదిలేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. మేబీ థర్డ్ పర్సన్ తన వైఫ్ అయి ఉంటే స్టార్టింగ్లో ఈ పర్సన్ మీద అట్రాక్షన్ ఉండి వారి లైఫ్లోకి వెళ్ళడం, వారిని మ్యారేజ్ చేసుకోవడం ఏదో జరిగి ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు రిలేషన్ ఏంటిదంటే ఇప్పుడు అంత హ్యాపీగా ఉండలేకపోతున్నారు. వారితో హ్యాపీగా అనిపించక ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చి ఉంటారు. తర్వాత మీతో కూడా ఈ పర్సన్ అంత హ్యాపీగా ఉండలేకపోయారు. తన మనసు అనేది ఎక్కడ కూడా కుదుటగా ఉండడం లేదు ఈ పర్సన్కి.
మీరైతే గుర్తుకు వస్తున్నారండి మీ పర్సన్కి. అండ్ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ సఫర్ అవుతున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ థర్డ్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి అనే ఇంటెన్షన్ తనకు ఉందండి. మీ పర్సన్ ఇప్పుడు థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తూ ఉండొచ్చు. కానీ మీ పర్సన్ ఏంటిదంటే థర్డ్ పర్సన్తో మళ్ళీ రిలేషన్ కావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. థర్డ్ పర్సన్ ఈ పర్సన్ మర్చిపోలేకపోతున్నారు మీ పర్సన్. ఓకే, అంటే ఇక్కడ మీకంటే థర్డ్ పర్సన్ మీద తనకి ప్రేమ లాంటిది ఉండొచ్చు అనమాట. అండ్ ఇక్కడ పాజిటివ్ ఫీలింగ్స్ ఎక్కడ ఉన్నాయంటే మీ మీదనే తనకి పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయండి. ఇక్కడ థర్డ్ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ కనిపిస్తుంది, మీలో ఏమో మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి మీ వైపే ఈ పర్సన్ మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. అంటే మీరు తప్పు ఏంటిది ఒప్పు ఏంటిది మీకు తెలుసు, కానీ థర్డ్ పర్సన్ని ఈ పర్సన్ వారు చాలా ఇన్మెచ్యూరిటీ. ఇక్కడ సన్ కార్డ్ కూడా అదే రిప్రజెంట్ చేస్తుంది, పేజ్ ఆఫ్ పెంటికల్స్ కూడా అదే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్ అండ్ ఇక్కడ మాత్రం కేవలం పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఒకటే వచ్చింది. అండ్ ఇక్కడ ఎస్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. అంటే ఎవరైనా కొత్తగా కనిపిస్తే మేబీ కొత్త కొత్తగా చాలా బాగుంటుంది, రాను రాను ఏంటిదంటే పాతబడిన కొద్దీ చిరాకు అనిపించడం, కోపం అనిపించడం అలా జరుగుతుంది అనమాట. కొంతమందికి అదంతా బర్డెన్గా తీసుకుంటారనమాట. ఓకే, అలాంటిది ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి ఇలా జరుగుతుంది వారి రిలేషన్. ఓకే, కాబట్టి ఇక్కడ ఎంపరర్ కార్డ్ వచ్చింది కాబట్టి మీ పర్సన్కి మీ మీదే practical energy and positive energy అనేది ఇక్కడ మీ వైపే చూపిస్తుంది. మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ ఏది తప్పు ఏది ఒప్పు అని మీకు తెలుసు. ఎవరిని దరిదాపులో కూడా మీరు రానివ్వరు. మీ పర్సన్ని మీ లైఫ్లోకి మీరు రానిచ్చారు, కానీ తన తప్పు తెలిసిన తర్వాత తనని కూడా మీరు దూరం పెట్టారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. థర్డ్ పర్సన్ మాత్రం మేబీ వారు చాలా రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు అనే ఆ ఫీలింగ్ మీ పర్సన్కి ఉంది థర్డ్ పర్సన్ మీద. ఓకే ఓకే ఇప్పుడు మీ పర్సన్ది మీది ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది మనం చూద్దాం. ఓకేనా? ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీ పర్సన్ది మీది మీ పర్సన్ది ఎనర్జీస్ ఈరోజు ఎలా ఉన్నాయి? మీ person energies, journey, blossoming abundance, happy family. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Hostility, sixth chakra, archangel Metatron, ఇక్కడ మీ ఎనర్జీ అనేది అంత బాగోలేదండి ఈరోజు. మీ పర్సన్ ఎనర్జీస్ మాత్రం చాలా బాగున్నాయి. అంటే తను మేబీ ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడం కానీ అలాంటిది ఏదో జరుగుతున్నట్టుంది. అండ్ ఈ పర్సన్ లైఫ్లో కెరియర్ విషయంలో కూడా కావచ్చు, ఈ పర్సన్కి మనీ ఫ్లో కూడా చాలా బాగా చూపిస్తుంది. తన లైఫ్లో ఈ రోజు పర్సన్ హ్యాపీగానే ఉన్నారు, కానీ మీకు బాగోలేదు ఈరోజు. ఓకే ఓకే అండి, ఇది మీ ఎనర్జీస్ అన్నమాట. మీకు ఇంకా మీ పర్సన్ విషయంలో ఇంకా క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో కాల్ చేయకుండా వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది నేను అందిస్తాను. పర్సనల్ రీడింగ్ మీరు తీసుకోవచ్చు. ఓకేనా? మరి ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.